దా, ఎప్పుడు చేయలేదా?
పట్టుకుంటే పోతుంది కదా లైవ్.
జై శ్రీరామ్. ఈ దూడకు రోడ్డు పైన కారు కాలు తొక్కిపోయింది, గిట్టను కాలు తొక్కి కారు తొక్కేసి వెళ్ళిపోయింది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా Khammam town R T C bus stand దగ్గర. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర. ఇది రోడ్డు పైన ఆవులను వదిలిపెట్టేస్తున్నారు. దానివల్ల ఈ కార్లు అవి రోడ్డు పైన ఆవులను యాక్సిడెంట్లు జరిగిపోతున్నాయి. చూడండి, చిన్న దూడ, రోజుల దూడకు కారు కాలు తొక్కిపోయింది. ఇప్పుడు దీన్ని ఇది పోలీస్ కేసు అవుతుంది. లోకల్ పోలీసెస్కి మేము కాల్ చేస్తున్నాము. లైవ్ అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. భారత్ మాతాకు జై. పట్టు నాకు కాల్ కూడా అయితే నాకు నా పేరు నా పెద్ద పెట్టు.
ఉమ్. ఒక్క నిమిషం, ఇది క్లిక్ చేయండి.
ఇప్పుడు ముందు దానికి ఎట్లా స్వామి?
మాట్లాడండి.
పోలీస్ కేసు అది వాడొచ్చి చెప్పేయాలా.
కేసేలే ముందు అది బాగు అది బాలేదు కదా.
ఇప్పుడు ఈ టైంలో పెట్టినవాడు రాడన్నా, పోలీసు వాడిని ముందు కంప్లైంట్ చేయాలా.
ఉమ్.
హలో, ఏంది
ఏమైంది?
ఎమర్జెన్సీ నెంబర్ యాది ఏది మరి?
Double one two.
అట్లా కాదు, వాళ్ళకు తగిలితే వాళ్ళ
అదే అన్న, అదే.
మనిషి చచ్చిపోతున్నా ఇంక ఇట్లే ఉంటుందా? లైవ్ అది పోలీస్ నెంబరు బిజీ అంటే ఎట్లా? పోలీస్ నెంబర్ పోలీస్ ఎమర్జెన్సీ నెంబర్లో బిజీ అంటే మామూలు మనిషికైనా ఇంతేనా? ఇంకా
అంతే కదా,
మనిషి ఇప్పుడు నాకు ఎవడన్నా కత్తి పట్టుకుని పొడిచినా కూడా ఇంక వీళ్ళు బిజీ వస్తట. అది ఆడ చూడు, నాకు దానికి ఆ తల్లి వైద్యం చేసుకుంటాను చూడు.
అదే కదా. అది చేస్తుంది పైన ఇరిగిన దానికి ఆ తల్లి ఏం చేస్తుంది?
ఇంక పోలీసు నా కొడుకులు వేస్ట్. ఇది బస్ స్టాండ్ ఉంది కదా, ఇక్కడ ఒక దూడకు, ఆవు దూడ ఉంటాయి రోడ్ల పైన వదిలిన ఆవులు. ఆ ఆవు దూడకు కాలు పైన కారు తొక్కిపోయింది. అంటే అప్పుడు మేము లేము, దూడ రోడ్డు పైన పడింది. మన కంప్లైంట్ తీసుకుంటారా వచ్చి లైవ్లో? యాక్సిడెంట్ కదా ఇది. దయచేసి త్వరగా పంపించండి సార్. ఓకే అండి. ఇప్పుడు మనిషికి యాక్సిడెంట్ అయితే రారా వాళ్ళు? Animal cruelty act nineteen sixty ప్రకారము రోడ్లపైన తిరిగే ఆవులకు యాక్సిడెంట్లు అయితే అది మొట్టమొదట పోలీసులకు ఇన్ఫామ్ చేయాలి. డబుల్ వన్ టూ కాల్ చేసి, లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్ కాల్ చేసి ముందు అది కంప్లైంట్ కట్టాలి. తర్వాతనే వాళ్ళ ద్వారా వైద్యం చేయించాలి. లైవ్ అక్కడ
వచ్చిందా అది?
ఎందుకు వచ్చాడు పోలీసులను పంపించాడు.
ఆ! హ్మ్. ఇది మీరు మాట్లాడిన దాంట్లో వచ్చిందా?
ఏది పోతుంది లైవ్, నా ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్, వేల మంది చూస్తున్నారు.
దాంట్లో.
ఎంతమంది చూస్తున్నారు లైవ్? చూసిండ్రా? పన్నెండు మంది చూసాను లైవ్లో. ఇప్పుడే కదా లైవ్ ఇచ్చాను. అది పెట్టు, ఇటు ఇటుగా దగ్గరికి రా, నాకు నా దగ్గర చూపి.
కాలు బాగా అదైపోయింది.
ఈ విధంగా ఆవులు రోడ్లపైన తిరుగుతుంటే, కార్లు బస్సులు ఎక్కిపోతే, గిట్టల పైన ఎక్కిపోతే, తోకల పైన ఎక్కిపోతే, ఆవులు లైవ్లో యాక్సిడెంట్ల పాలైతే బాధ్యులు ఎవరు? అసలు ఆవులను రోడ్లపైన వదులుతున్నది ఎవరు? Double one two police emergency call చేస్తే వాళ్ళది రెస్పాన్స్ లేదు. లోకల్ ఎస్ఐ గారికి కాల్ చేస్తే కానిస్టేబుల్ని పంపిస్తా అని చెప్పాడు. మీ పరిధిలో మీ కండ్లకు ఎప్పుడైనా కానీ ఆవులకు, ఎద్దులకు, దూడలకు ఇట్లా ఈ విధంగా రోడ్లపైన యాక్సిడెంట్లు అయితే, వాహనాలు ప్రమాదం చేస్తే వెంటనే ముందు పోలీసులకు తెలియజేసి కేసు కట్టియండి. వాళ్ళ ద్వారా, పోలీసుల ద్వారా ట్రీట్మెంట్ ఇప్పియండి. భారత్ మాతకి జై. అక్కడ అది డేటా గోపాల్ మీద డేటా
ఇదిగోండి ఫోన్ తీసుకోండి, బండిలో ఉంటుంది తెచ్చుకోండి.
దాని లైవ్ నేనేదో బండి నేను తెచ్చుకుంటా లైవ్.
నీ కాడ ఇవి లేవా? ఇవి లేవా నీ కాడ? నీకు రాంది నాకు ఎట్లా వస్తాయి? పట్టుకో, ఇది చూపి వానికి, లైవ్ చూపి.
నా దగ్గర లేవు సార్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో నా వాయిస్ రాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరు వేల ఎనిమిది వందల మంది వెటర్నరీ డిపార్ట్మెంటు పేర్లు, ఫోన్ నెంబర్లు ఉన్నాయి.
హ్మ్.
మీరు ఆవుకి ఎలా ట్రీట్మెంట్ చేయాలో నేర్చుకోవాలి. ఒంగోలుదే సపరేట్ ఉన్నది. ప్రకాశం ఉంది, ఉంది. ఇప్పుడు ఇచ్చేది కూడా వెనకల ముందు పేపర్లు మిగిలించుకోవాలనేసి చేసినాడు. ఇవన్నీ ఎట్లా ఎప్పుడు చూడాలా? ఇప్పుడు వీళ్ళు పోలీసు వాళ్ళు మామూలుగా యాక్సిడెంట్ అయిందంటే రారా ఇమ్మీడియట్గా? మనిషికి అయితే వస్తారా? అంటే ఆవుకు రారా? ఖమ్మం దొంగ మాట్లాడుతుందండి. ఆ నెంబర్ కొట్టు,
ఖమ్మం గోపాల్ మిత్రనా?
ఇదో చూపి. ప్రకాశం జిల్లా దూరం దూరం
కనిపియదు దీంట్లో.
ప్రకాశం జిల్లా
హుహు. కనిపిస్తలేదు.
Cumbum Cumbum veterinary veterinary hospital, Arabupalem, Tumbeti Ramanjaneyulu. కొట్టు నెంబర్ కొట్టు.
హ్మ్. చెప్పండి.
Seven double three
హ్మ్.
zero nine six nine double four six.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాడ మన పని మీద కనపడదా నీకు?
ఇదిగోండి.
దీంట్లో ఇంకోటి ఉండేనే, ఇది ఒకటి ఉన్నదే తెలంగాణది
ఆడ పెట్టినానులే.
చూసి తెచ్చినావా?
హ్మ్.
నాకు నాకు ఈ టైంలో రారు పల్లెటూరు రారు. ఈ టైంలో మధ్యాహ్నం టైం తక్కువ, పగలైతే వస్తారు వాళ్ళు. మనకు తెలిసినాడు కృష్ణాపురంలోనే ఉంటాడు రాజయ్య అని. ఈ టైంలో అతనైనా కూడా కష్టం.
హ్మ్.
అయినా ఇప్పుడు వచ్చి వాడు ఏం చేయాలి? ఆవు రానియదు దగ్గరికి రాని.
ఫస్ట్ అయితే పక్కకు తీద్దాం స్వామి. బండ్లు వస్తున్నాయి పోతున్నాయి. మనం జరిగిపోతే ఎవరో ఒకరు మళ్ళీ యాక్సిడెంట్ చేస్తారు.
ఎక్కడ జరుపుతావు?
అక్కడ పక్కకు జరిపితే బాగుంటుంది కదా.
నువ్వు ఎత్తట్లే. రాజయ్య నెంబర్ ఉంటుంది
ఫస్ట్ అక్కడ నుండి తీసేయ్. ఆ పైన అవుతుంది, రికార్డ్ అవుతుంది.
అక్కడ ఇక్కడ రెండింటి కలిపి వేస్తున్నా. అక్కడ అమ్మా నేను స్వామినిలేమ్మా, శేఖర్ స్వామినిలే, గుడికాడ ఉంటానులే, భైరవ స్వామి గుడికాడ ఉంటా కదా. లే రాజేం లేడా? నిద్రపోయిండా? ఇదా ఆవు దూడకు కారు కాలు దొక్కిపోయింది, రక్తం కారిపోతుంది. ఇక్కడ ఖమ్మం ఆర్టీసీ బస్ స్టాండ్లో. కొద్దిగా ఏమన్నా కొద్దిగా ఎమర్జెన్సీ అమ్మా. బ్రదర్ నేను స్వామిని. ఇక్కడ ఖమ్మం ఆర్టీసీ బస్ స్టాండ్ ఉండలే. ఇక్కడ ఆవు దూడ అంతా రోజుల దూడ కారు కాలు దొక్కిపోయింది గిట్టపైన. ఏమన్నా కొద్దిగా రాగలవా? బ్లడ్ కారిపోతుంది. ఇక్కడ ఇక్కడ మన ఖమ్మంలో ఎవరన్నా లేరా మన వాళ్ళు గోపాల్ ఇంకా? ఏ గుడి ఏ గుడి? రామాంజీ నెంబర్ నెంబర్ కాల్ చేసిన, నాకు డేటా ఉంది కదా, ఎత్తట్లే. కొండతల సుబ్బారెడ్డి ఇల్లా? ఓకే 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 సరే అయితే.
ఇప్పుడు పోలీసు వాడు ఏమి రాలేదు ఇంకా.
వచ్చేది ఉండదు, పెట్టేది ఉండదు.
ఏంది?
ఏమొస్తారు స్వామి?
ఆ, ఏం రాకుండా ఎట్టా నీకు అది? స్టేషన్ కాడికి పోదామా? ఆ?
ఆ?
స్టేషన్ కాడికి పోదామా?
మీ ఇష్టం, పదండి. కేసు అవుతుందంటారా?
బుద్ధి అవుతుందా నాకు? మెంటల్ లేపాక నువ్వు. ఏంది ఏది?
పట్టుకో, నడు, పిఎస్ నడు.
ఆ?
పెద్ద పెద్ద మాటలు మాట్లాడు కాదు, పోయి ఎఫ్ఐఆర్ కట్టించి చూస్తా.
ఏంది అప్పా? పోదాంపా.
ఏం తెలుసు నీకు పోలీసుల గురించి?
ఆ, పోదాంపా
కట్టునాడు ఎఫ్ఐఆర్.
పోదాంపా.
పోలీసుల గురించి మాట్లాడతాడు. పోలీసుల గురించి తెలుసున్నాను నేను. ఎవడేం పని చేస్తాను నాకు తెలియదా?
ఎవరు?
పోలీసు వాళ్ళు ఎవడేం పని చేస్తాను నాకు తెలీదా? పోయి మీరు పెడితే కేసు తీసుకుంటారా? పెట్టి చూడండి.